హలో ఎవ్రీవన్, నేను మీ Johnson, health care and direct selling expert. మనం ఈ వీడియోలో బలహీనత దానికి గల కారణాల గురించి తెలుసుకుందాం. బలహీనత లేదా నీరసం ఇవి ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తారు, సర్వసాధారణంగా ఏం చేస్తారు అని అంటే ఎవరికి తోచినటువంటి మందులు వాళ్ళు వాడుతూ ఉంటారు. బలం మందులు అని చెప్పేసి ప్రోటీన్ పౌడర్స్, విటమిన్స్ ఇలాంటివి వాడుతూ ఉంటారు. లేదనంటే ఎవరైనా తెలిసిన వాళ్ళని సలహా అడిగినా కానీ చాలా వరకు ఎటువంటి సలహాలు ఇస్తారంటే ఇటువంటి విటమిన్స్ వేసుకోండి, ప్రోటీన్ తాగండి, ఫలాని బలం మందులు ఇవి వాడండి అని చెప్పేసి సలహా ఇస్తూ ఉంటారు. కానీ ఇది పూర్తి స్థాయిలో సరైనటువంటిది అని చెప్పలేము. కొంతవరకు మనకు పరిష్కారాన్ని చూపించవచ్చు, కొంతవరకు పనిచేయవచ్చు, కానీ ఇది పూర్తి స్థాయి పరిష్కారం అనేటువంటిది కాదు. బలహీనతకు గల కారణాలు ఏంటో పూర్తిగా తెలుసుకొని, స్పష్టంగా తెలుసుకొని, మనం ఏం వాడాలో తెలుసుకొని మాత్రమే మనం వాడటం ద్వారా మనకు మేలు జరుగుతుంది. బలహీనతకు చాలా కారణాలు ఉండేటువంటి అవకాశం ఉంది. వాటిని దర్శనం, స్పర్శనం, ప్రశ్నేహి. అంటే దర్శనం అంటే చూడటం, ఒక ఎవరైతే ఎదుటి వ్యక్తి ఉన్నాడో రోగి, లేదంటే ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూడటం, లేదా స్పర్శించడం. కొన్ని సందర్భాల్లో స్పర్శించాల్సినటువంటి అవసరం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ప్రశ్నించటం. ఈ దాంట్లో మాత్రం, ఈ బలహీనతలో మాత్రం ఎక్కువగా ప్రశ్నించడం ద్వారా మనము ఆ యొక్క పూర్తి సమాచారాన్ని ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తి నుంచి మనం రాబట్టి తగినటువంటి మందులు సూచించుకోవచ్చు. లేదా మీకు మీరే కొన్ని ప్రశ్నలు అడగటం ద్వారా, మీకు మీరే కొన్ని ప్రశ్నలు వేసుకోవటం ద్వారా అసలు సమస్య ఏంటి అనేటువంటిది మీరు కూడా ఒక అవగాహనకు రావచ్చు. బలహీనతకు ఉన్నటువంటి చాలా కారణాల్లో ముఖ్యమైనటువంటి వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైనటువంటి వాటి గురించి చర్చించుకుందాం. జీర్ణశక్తి లోపించటం. జీర్ణశక్తి అనేటువంటిది లోపించినప్పుడు మనకు ఆహారం ద్వారా వచ్చేటువంటి పోషకాలు అనేటువంటిది వంట పట్టడం ఉండదన్నమాట. కాబట్టి బలహీనంగా మనం మారిపోతాం, బలహీనంగా ఫీల్ అవుతాం. మరొక ముఖ్యమైనటువంటి కారణం గుండె కండరాలు బలహీనంగా అవటం. దీన్ని ఎలా తెలుసుకోవచ్చు? నడుస్తున్నప్పుడు మనకు ఆయాసం వస్తున్నా, లేదనంటే ఇలాగ కుర్చీ మీద కూర్చొని కాళ్ళు వేలాడేసుకున్నా, లేదా ప్రయాణాల్లో కానీ మనం కాళ్ళు వేలాడేసుకొని కూర్చున్నప్పుడు మన పాదాల్లోకి నీరు చేరుతుంది. మనం ఆ పాదాన్ని ఇలా ఒత్తినప్పుడు గుంటపడి తిరిగి ఆ గుంట పోడటానికి కొంత సమయం పడుతుంది. అంటే గుండె కండరాల బలహీనత అనేటువంటిది మనకు ఉంది అనేటువంటిది ఆ లక్షణాల ద్వారా గుర్తించి ఆ సంబంధిత మెడిసిన్ అనేటువంటిది తీసుకోవాలి. బలహీన. మరో ముఖ్యమైనటువంటి కారణం హైపోథైరాయిడిజం. దీంట్లో లక్షణాలు ఏముంటాయి అని అంటే మనం బరువు నిరంతరం పెరుగుతూనే పోతూ ఉంటాం, తల తిరుగుతున్నట్టుగా ఉంటుంది, జలుబు చేసినటువంటి ఫీలింగ్ అనేటువంటిది మనకు ఉంటుంది. ఇటువంటి ఫీలింగ్ మనకున్నప్పుడు, ఇటువంటి లక్షణాలు మనకు కనిపించినప్పుడు మనం ఏమని అనుమానించాలి అని అంటే హైపోథైరాయిడిజంగా మనం అనుమానించి దానికి తగ్గ మెడిసిన్తో మనం వెళ్ళాలి, లేదా దానికి తగ్గ సప్లిమెంట్ అనేటువంటిది మనం యూజ్ చేయాల్సి ఉంటుంది.
బలహీనతకు మరొక ముఖ్యమైనటువంటి కారణం రక్తహీనత. ఈ రక్తహీనత అనేటువంటిది మనకు ఉన్నప్పుడు మనకు చర్మం పాలిపోయినట్టుగా అనిపిస్తుంది, కళ్ళల్లో రక్తం కనిపించదు. అదేవిధంగా నాలుగు మెట్లెక్కితే ఆయాసం రావటం, నడిచిన ఆయాసం రావటం, ఏదైనా బరువెత్తితే ఆయాసం రావటం, గుండె దడగా ఉండటం, భయం భయంగా ఉండటం, మాట తడబడ్డట్టుగా ఉండటం, ఇటువంటి అన్ని కూడా రక్తహీనత వలన బలహీనత అనేటువంటిది వచ్చింది అనేటువంటిది మనం గ్రహించాలి. ఇటువంటి లక్షణాలు మనకు కనిపించినట్లయితే ఆ బలహీనతకు రక్తహీనత అనేటువంటిది మనం గమనించాలి. దానికి తగినటువంటి మందులను ఉపయోగించుకొని దాన్ని తగ్గించుకోవాలి. మరో కారణము సమీప కాలంలో అంటే పది రోజుల క్రిందనో, పదిహేను రోజుల క్రిందనో, లేదా ఒక నెల క్రిందనో మీకు జలుబో, దగ్గో, జ్వరమో ఏదో ఒకటి వచ్చి ఉండి, అంటే ఇవన్నీ దేనికి వస్తాయంటే ఇన్ఫెక్షన్స్. అంటే మీ బలహీనతకు, మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి బలహీనతకు గతంలో వచ్చినటువంటి ఇన్ఫెక్షన్ కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇటువంటిది కనుక మీరు అబ్జర్వ్ చేస్తే, అంటే మీకు ఇప్పుడు బలహీనత ఉంది, కొద్ది రోజుల క్రితం ఏదో ఇట్లా జలుబు, జ్వరం, దగ్గు ఇటువంటివి వచ్చి ఉంటే మీకు, లేదా ఏదైనా జబ్బు ఇన్ఫెక్షన్ కా ఇన్ఫెక్షన్తోని వచ్చేటువంటి జబ్బులు ఏదైనా వచ్చి ఉంటే మీరు ఏమని అనుమానించాలి అంటే ఆ ఇన్ఫెక్షన్ ఈ బలహీనతకు కారణమై ఉండొచ్చు అనేటువంటిది అనుమానించి దానికి తగినటువంటి ట్రీట్మెంట్, దానికి తగినటువంటి సప్లిమెంట్ లేదా మెడిసిన్ అనేటువంటిది యూజ్ చేయాల్సి ఉంటుంది. బలహీనతకు మరో అతి ముఖ్యమైనటువంటి కారణము షుగర్, అంటే మధుమేహం, చక్కెర వ్యాధి. అయితే దీంట్లో లక్షణాలు ఏముంటాయి మరి? ఎక్కువగా దాహం అవుతూ ఉండటం, అలాగే చల్లగా ఉంటుంది అయినా కానీ దాహం అవుతూ ఉంటుంది, మాటి మాటికి మూత్ర విసర్జన రావటం, మనం ఇలాగ పట్టుకున్నప్పుడు పూర్తి స్థాయిలో పట్టుకున్నటువంటి ఆ ఫీలింగ్ అనేటువంటిది, బలంగా నేను పట్టుకున్నాను అనేటువంటి ఫీలింగ్ లేకపోవటం, ఇటువంటి లక్షణాలు మీకు కనుక కనిపిస్తే, అంటే ఇటువంటి లక్షణాలు ఉన్నాయి, బలహీనంగా ఉంది అంటే దీనికి కారణం బహుశా షుగర్ అయి ఉండొచ్చు లేదా మధుమేహం అయి ఉండొచ్చు అని మీరు అనుమానించి దానికి తగ్గటువంటి ట్రీట్మెంట్ లేదా దానికి తగ్గ సప్లిమెంట్, దానికి సంబంధించినటువంటి కోణంలో మీరు మెడిసిన్ వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. బలహీనతకు మరో కారణం ఎడ్రినల్ గ్రంథి చురుకుదనం అనేటువంటిది తగ్గిపోవటం. దీంట్లో లక్షణాలు ఏముంటాయనంటే మనం నించున్నప్పుడు తల తిరుగుతూ ఉండటం, అదేవిధంగా మన చర్మం ఏదైతే ఉందో ఈ చర్మం మీద, శరీరం మీద ఉండేటువంటి చర్మం మీద నల్లటి మచ్చలు అనేటువంటిది రావటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కనబడ్డప్పుడు మనకి ఎడ్రినల్ గ్రంథి చురుకుదనం తగ్గింది అనేటువంటి కోణంలో మనం అనుమానించి దానికి తగినటువంటి సప్లిమెంట్స్ కానీ మెడిసిన్ కానీ యూజ్ చేయాల్సినటువంటి అవసరత ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి అదుపు తప్పటం. అవును, ఈ వ్యాధి నిరోధక శక్తి అదుపు తప్పినా కూడా మనం బలహీనంగా ఫీల్ అవుతాం. మరి వ్యాధి నిరోధక శక్తి అదుపు తప్పినప్పుడు ఎటువంటి లక్షణాలు ఉంటాయి అంటే జ్వరం ఉంటుంది, రక్తహీనత ఉండే అవకాశం ఉంది, అలాగే క్రమంగా బరువు తగ్గుతూ ఉంటాము, కండరాలు నొప్పిగా ఉంటాయి. ఇటువంటి లక్షణాలు మనకు ఉంటే మనము మన వ్యాధి నిరోధక శక్తి అదుపు తప్పిందేమో అని మనం అనుమానించి దానికి తగినటువంటి ట్రీట్మెంట్ అనేటువంటిది మనం తీసుకోవాలి. సప్లిమెంట్ కానీ మెడిసిన్ కానీ దాని బేస్లో మనం తీసుకోవాల్సినటువంటి అవసరత ఉంటుంది. క్యాన్సర్ బలహీనతకు క్యాన్సర్ కూడా ఒక కారణం అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఈ క్యాన్సర్లో ఏ లక్షణాలు ఉంటాయి అని అంటే ఎక్కడో తెలియనటువంటి అసౌకర్యం, నొప్పి, చర్మం పాలిపోవటం, క్రమేపీ బరువు తగ్గుతూ రావటం, ఇటువంటి లక్షణాలు కనుక మనకు కనిపిస్తే మనం క్యాన్సర్గా మనం దాన్ని అనుమానించి వెంటనే వైద్యుల్ని సంప్రదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు ఏమైనా మందులు వాడుతూ ఉంటే ఈ మందులు వాడుతున్నటువంటి సందర్భంలో మీకు బలహీనత కానీ ఉంటే అప్పుడు మీరు ఈ బలహీనత గల కారణం ఇప్పుడు మందు వాడేటువంటి మందుల యొక్క దుష్పరిణామాలుగా మీరు అనుమానించి వాటిని ఆపటం కానీ, లేదంటే వైద్యుల సూచనలు తీసుకొని దాన్ని కొనసాగించడం కానీ, లేదంటే వాటిలో మార్పులు చేసుకోవటం కానీ చేసుకోవాలి. సో బలహీనతకు ఎన్ని కారణాలు ఉన్నాయో మీరు చూశారు కదా, ఎన్ని కారణాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటి వాటినే మనం ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కాబట్టి బలహీనతకు మీరు సరైనటువంటి కారణాలు తెలుసుకోకుండా ఏవి పడితే అవి వాడకూడదు, వాడకండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఒక మంచి ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో, రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో మీరు కెరియర్ని ప్రారంభించి సక్సెస్ అవ్వాలి అనుకున్నా కూడా తప్పకుండా నన్ను సంప్రదించండి. నా పేరు Johnson, health care and direct selling expert. Thank you.